Hello అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను సాఫ్ట్ మైసూర్ పాక్ని చేసి చూపించానండి. ఇది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఎలా చేయాలి అనేది చాలా సింపుల్గా చెప్పాను. మనం అట్లా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా చాలా సాఫ్ట్గా ఎంత తిన్నా వెగటు కొట్టకుండా అంత టేస్టీగా ఉందండి. నేను చాలా సింపుల్ సింపుల్ టిప్స్ తోటి మీకు ఈ రెసిపీ అనేది షేర్ చేశాను. దానికి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం మనం ఎందులో అయితే మైసూర్ పాక్ వేసుకొని మనం పీసెస్ కట్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి ఆయిల్ రాసేసి ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పుతోటి కరెక్ట్గా నేను శనగపిండి అనేది తీసుకున్నానండి. ఇది నేను బయట స్టోర్ నుంచి కొన్న శనగపిండినే ఇక్కడ యూస్ చేస్తున్నాను. చూసారు కదా, నేను ఒక కప్ మెజర్మెంట్ అనేది తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ జల్లించుకోవాలండి. జల్లించడం అనేది మీరు కంపల్సరీగా చేయండి. మనకు ఉండలు ఏమన్నా ఉంటే అవి లేకుండా మనకి మైసూర్ పాక్ అనేది చాలా బాగొస్తుంది. ఈ విధంగా మొత్తం అయితే నేను జల్లించేసుకున్నాను. ఆ తర్వాత మనం ఇందాక ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు అండి. ముప్పావు కప్పు ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. మీరు సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే తీసుకోండి. ఆ తర్వాత అదే కప్పు ముప్పావు కప్పుతోటి కరిగించిన నెయ్యి అనేది తీసుకుంటున్నానండి. మీరు నెయ్యి అనేది కరిగించి తీసుకోండి, అప్పుడు మీకు కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత రెండింటిని ఇలా మిక్స్ చేసేసుకొని ముందు మనం జల్లించి పెట్టుకున్నాం కదా శనగపిండి, ఆ శనగపిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ, మొత్తం ఒకేసారి యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒకటి స్పూన్ కానీ లేదంటే ఇలా ఒకటి తీసేసుకొని మనం మొత్తాన్ని ఇలా బాగా ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకు పచ్చి వాసన అనేది ఉండదు, అంత ఈజీగా అయిపోతుంది. ఆ తర్వాత ఇంకొంచెం యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నాకు ఒక పావు కప్పు పైన ఆయిల్ అనేది పట్టిందండి. ఈ విధంగా అయితే నేను మొత్తం కలిపేసుకున్నాను. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే మనకు సరిపోతుంది. ఆ మిగిలిన నెయ్యి నూనె ఉంది కదా, అది మనం పక్కకు పెట్టేసుకోవాలి. అది మళ్ళీ మనం నెక్స్ట్ ఎక్కడ యూస్ చేయాలనేది నేను చూపిస్తాను. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నానో ఆ కప్పుతోటి 1.5 కప్పు షుగర్ అనేది వేసుకోవాలండి. 1.5 కప్పు వేసుకోవాలి. ఇలా మనం షుగర్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను పావు కప్పుతోటి వాటర్ అనేది యాడ్ చేశాను. మనం చక్కెర మునిగే వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేస్తే మనకు పాకం అనేది లేట్ అవుతుంది. సో ఈ విధంగా గ్యాస్ ఆన్ చేసేసుకొని మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కెర అంతా కరిగేలాగా కరిగించేసుకోవాలి. ఈ విధంగా మనకు సైడ్స్ తెల్లగా ఇలా అవుతుంది. సో అదంతా కూడా మనం గంటతో అంటూ కలిపేసుకోవాలి. కాసేపటికి మనకు షుగర్ అంతా కరిగిపోయి ఈ విధంగా పాకం అయితే వస్తుంది. చూసారు కదా, ఒక్క స్ట్రింగ్ అనేది రావాలండి, ఒక్క తీగ అనేది రావాలి. ఇలా పాకం వస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ పాకం వస్తే మనకు మైసూర్ పాక్ అనేది గట్టిగా అయిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఆ పిండి అంతటిని అందులో వేసేసుకోవాలండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, పిండి అంతా మనం గిన్నెలో అంతా వేసుకునేసరికి ఒక 1 minute 2 minutes time అనేది పడుతుంది కదా, అయినా పర్లేదు. ఈ మైసూర్ పాక్ అనేది మనకు చెడిపోదండి, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మనం గంటతో అయితే బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు మీరు సిమ్ ఫ్లేమ్లోనే మాత్రమే పెట్టి చేయాలండి. ఇలా మొత్తం మనం కలిపేసుకుంటూ ఉండంగా కాసేపటికి బబుల్స్ అనేది ఫామ్ అవుతుందండి. ఆ టైంలో మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఆయిల్ ఇంకా గీ అనేవి రెండు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మనం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ బబుల్స్ అనేది ఫామ్ అయ్యాయి. ఈ టైంలో కొంచెం మనం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పిండిలోకి మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసాక మళ్ళీ ఇంకొంచెం వేసేసుకొని మళ్ళీ తిప్పుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉన్నంతసేపు మనం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఈ టైంలో. ఆ తర్వాత ఇంకొంచెం యాడ్ చేసేసుకొని మనం పిండంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకు ఆయిల్ నెయ్యి అనేది బాగా పీల్చుకున్న తర్వాత మాత్రమే మనం మళ్ళీ మళ్ళీ వేసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం నేను తీసి పెట్టుకున్న మెజర్మెంట్ ప్రకారము ఆయిల్ ఇంకా గీ అనేది వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. చూసారు కదా, మనకి ఇంకొంచెం మైసూర్ పాక్ అనేది మనకి టైట్ అవుతుంది. ఈ విధంగా మనకు ప్యాన్కి అనేది సపరేట్ అవ్వాలండి గంటతో ఇలా అన్నప్పుడు. ఇంకా ఇక్కడ చూడండి, గంటతోటి మనము బాండికి అలా అన్నప్పుడు తొందరగా పడిపోకుండా అలా ఉండిపోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేసినట్టు అర్థమవుతుంది. ఆ తర్వాత ఇట్లా ప్యాన్కి సపరేట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం వెయ్యగానే మనకు బాండీకి అనేది అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుందండి. మనకు అతుక్కోకుండా ఈజీగా వచ్చింది అంటే మనకి మైసూర్ పాక్ అనేది పీసెస్ కరెక్ట్గా వస్తాయని తెలుస్తుంది. ఈ విధంగా అయితే మొత్తం నేను వేసేసుకున్నాను. ఒకసారి దీన్ని లోపల బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ట్యాప్ చేసుకోవాలి. చాలా హాట్గా ఉంటుందండి. మీరు ఏదైనా క్లాత్ పెట్టేసుకొని పట్టుకొని ఇలా ఒకసారి ట్యాప్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బాండిలో కొంచెం మిగిలిపోయింది. ఇది మనకు చూస్తే వెంటనే ఇలా ఫామ్ అయిపోయింది. సో soft Mysore pak అనేది మనకి ఇక్కడే అర్థమవుతుంది. ఈ విధంగా నేనైతే కంప్లీట్గా ఆరనివ్వాలి.
ఇలా మనం ఒక 1 అవర్ పక్కన పెట్టేస్తే మనకు మైసూర్ పాక్ అనేది మొత్తం కూల్ అయిపోతుంది. ఇది గట్టి మైసూర్ పాక్ లాగా కాకుండా మనం ఎప్పుడైనా సరే కట్ చేసుకోవచ్చండి. మనం కంప్లీట్గా ఆరిపోయాక కట్ చేసినా కూడా ఈ విధంగా మనకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, నైఫ్తో కట్ చేస్తుంటేనే చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఒక ప్లేట్ అనేది బోర్లించుకొని మనం పీసెస్ అనేది అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే నాకు మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది మనము వెయ్యగానే కాబట్టి లోపల ఉన్న ఆయిల్ అంతా మనకి ఇలా కనిపిస్తుంది. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కనుక ఇట్లనే వదిలేస్తే మనకు ఆ చేతికి అంటుకునే ఆయిల్ కూడా అస్సలు ఉండదు, మొత్తం కంప్లీట్గా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో ఈ విధంగా అయితే మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి ఎలా ఉందనేది నేను కట్ చేసి చూపిస్తాను. చూడండి ఒకసారి, చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. అలా నోట్లో వేసేసుకోగానే అలా కరిగిపోతుంది. మీరు ఒకే ఒక కప్పుతోటి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగొస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఎంత క్వాంటిటీ అయినా సరే మీరు మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. మీకు అస్సలు వెగటు ఫీలింగ్ అనేది ఉండదండి. కరెక్ట్ షుగర్ ఇంకా కరెక్ట్ అండి, అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్పాను. కంపల్సరీగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.